హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. I'm back with one more video. ఈ రోజు అయితే మనం శంషాబాద్ ఎయిర్పోర్ట్ పక్కనే ఉన్న సాయిబాబా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. సో ఇంకా లేట్ చేయకుండా ఇవాళ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్లే ముందు కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ టెంపుల్ అయితే మనకి ధర్మగిరిలో ఉంటుంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి 5 కిలోమీటర్స్ డిస్టెన్స్ లోనే ఉంటుంది. ధర్మగిరి శంషాబాద్ సాయిబాబా టెంపుల్ అని గూగుల్లో సెర్చ్ చేయండి, కరెక్ట్ లొకేషన్ ఉంటుంది. ఈ ఆలయంలో మనం సాయిబాబాతో పాటు అనేక దేవుళ్ళని కూడా మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. మనకి టెంపుల్ ఎంట్రన్స్ లోనే సాయిబాబా వంట వండుతున్నట్లు అయితే దర్శనమిస్తాడు. చూడడానికి ఎంత బాగుందో విగ్రహం అయితే. అండ్ మనకి ఇక్కడ నాగదేవత విగ్రహాలు కూడా దర్శనమిస్తాయి. ఒకసారి మనం లోపలికి వెళ్ళి చూద్దాము, లోపల ఎన్ని నాగదేవత విగ్రహాలు ఉన్నవని. పెద్ద వేప చెట్టు కింద నాగదేవత విగ్రహాలు కూడా చాలా కనిపిస్తున్నవి ఇక్కడైతే. అసలు సాయిబాబా టెంపుల్లో ఫస్ట్ టైం నేనైతే ఇలా నాగదేవత విగ్రహాలను చూడడం. నార్మల్గా మనకి ఏ సాయిబాబా టెంపుల్లో అయినా సాయిబాబా ఒక్కడే దర్శనమిస్తాడు. బట్ ఈ టెంపుల్లో మాత్రం సాయిబాబాతో పాటు అనేక దేవుళ్ళనైతే దర్శించుకోవచ్చు. మనం టెంపుల్ లోపలికి వెళ్తుంటేనే హనుమాన్ విగ్రహం అయితే దర్శనమిస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి మనమైతే లోపలికి వెళ్ళాలి. ఇక్కడ నుంచి మనకి కొన్ని కనిపిస్తున్నవి కదా.
ఎంట్రన్స్ లో దంతాలు, దాని వెనకాల ఒకటి ఏనుగు, దాని వెనకాల మనకి పెద్ద శివలింగం కనిపిస్తుంది కదా.
ఆ శివలింగం కిందనే మనకి సాయిబాబా అయితే దర్శనమిస్తారు. అవన్నీ ఒక్కొక్కటి చూసుకుంటూ వెళ్దాం.
ఇక్కడైతే మనకి ఎంట్రన్స్ లోనే ఒకటి పెద్ద ఏనుగు అయితే కనిపిస్తుంది. ఈ ఏనుగులోనైతే మనకి
ఒక చిన్నది వినాయకుడి విగ్రహం అయితే కనిపిస్తుంది. చీకటిగా ఉంది ఇప్పుడైతే, కొంచెం లైటింగ్ లేదు, సో అందుకే క్లారిటీగా కనిపిస్తలేదు. ఏనుగులోనైతే మనకి వినాయకుడు అయితే దర్శనమిస్తాడు. అలా సెటప్ చేయడం అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఈ టెంపుల్ కూడా చాలా బాగుంది, చాలా పెద్దదిగా ఉంది. మనం ఇక్కడ నవగ్రహాలని కూడా దర్శించుకోవచ్చు. మనం లోపలికి వెళ్ళినాకనైతే మనకి సాయిబాబానైతే దర్శనమిస్తాడు. మీరు ఇక్కడ ఉన్న సాయిబాబాని అబ్జర్వ్ చేస్తే ధర్మకాటాతో దర్శనం అయితే ఇస్తాడు. మనకేమైనా సమస్యలు ఉంటే ఆ సమస్యని ఒక తెల్ల కాగితం మీద రాసి బాబా గారి కుడి చేతిలో ఉన్న ధర్మకాటాలో ఉంచి ఎడమ చేతుల్లో 11 రూపాయలు సమర్పించుకోవాలి. అలా చేస్తే సమస్యలు తీరుతాయని భక్తుల నమ్మకం. ధర్మకాట చేతిలో ఉన్నందుకు ధర్మగిరి సాయి క్షేత్రంగా పేరు పొందింది. ఇక్కడైతే లోపల సాయిబాబా విగ్రహం చుట్టూ అయితే శివలింగాలు, వినాయకుళ్ళు అయితే చాలా ఉన్నవి. పైననైతే సాయిబాబా పటాలు, కిందనైతే శివలింగాలు, దాని కిందనైతే వినాయకుళ్ళు అయితే చాలా బాగా ప్రతిష్ఠించారు. మనం ఎటు చూసినా కానీ ఇలానే కనిపిస్తది. చాలా ఉన్నవి విగ్రహాలు అయితే. ఇక్కడైతే మనకి లక్ష్మీదేవి కూడా దర్శనం అయితే ఇస్తుంది. ఇక్కడ కూడా మనకి విగ్రహాలు అయితే ఉన్నవి చూడండి. శివలింగాలు అయితే చాలా కనిపిస్తున్నవి.
ఇక్కడ.
అలాగే మనకి ఇక్కడ చాలా కొటేషన్స్ కూడా ఉన్నవి. ఒకసారి ఈ కొటేషన్ అయితే చదవండి.
ఇక్కడ మనకి సాయిబాబానైతే ఉయ్యాల ఊగుతున్నట్టు దర్శనం అయితే ఇస్తాడు. చాలా బాగుంది ఉయ్యాల ఊగుతున్నట్టు అయితే సాయిబాబా. అండ్ మనకి దాని పక్కనే పల్లకి కూడా ఉంది. అందులోనైతే సాయిబాబా ఉన్నాడు. సాయిబాబాతో సాయిబాబా పాదాలు కూడా దర్శనం అయితే ఇస్తాయి. చూడండి ఒకసారి. ఇక్కడ అయితే శివలింగం చూడండి. శివలింగం చుట్టూ ఎన్ని శివలింగాలు ఉన్నాయో చూడండి, చాలా ఉన్నాయి. ముందు నంది కూడా ఉంది. అండ్ ఇక్కడ మనకి శ్రీ పంచముఖ సాక్షి వినాయకుడు కూడా దర్శనం అయితే ఇస్తాడు. పక్కనే అయ్యప్ప స్వామి కూడా దర్శనం అయితే ఇస్తాడు. ఇక్కడ చాలా దేవుళ్ళనైతే మనం దర్శించుకోవచ్చు. ఇక్కడ ధర్మసాయి అయితే దర్శనం అయితే ఇస్తాడు. అలాగే మనకి ఇక్కడ అన్నపూర్ణేశ్వరి మాత అయితే దర్శనం అయితే ఇస్తుంది. ఇక్కడ సంతోషి మాతని కూడా మనం దర్శించుకోవచ్చు.
ఇక్కడైతే మనకి శీతల మాత కూడా దర్శనం అయితే ఇస్తుంది.
ఇక్కడ మనకి పంచముఖ ఆంజనేయ స్వామి కూడా దర్శనం అయితే ఇస్తాడు.
ఇక్కడైతే ఒకటి ధర్మకాట కూడా కనిపిస్తుంది చూడండి. అండ్ లాస్ట్లో మనకి సాయిబాబాని అయితే దర్శనం ఇస్తాడు. చాలా అంటే చాలా బాగుంది టెంపుల్ అయితే, చాలా ప్రశాంతంగా ఉంది.
చాలా బాగుంది టెంపుల్ అయితే, నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా ప్రశాంతంగా ఉంది. అసలు ఇలాంటి సాయిబాబా టెంపుల్ అయితే నేను ఫస్ట్ టైం చూడడము. సాయిబాబా టెంపుల్లో ఇన్ని దేవుళ్ళని ఒకే దగ్గర చూడడం ఇదైతే ఫస్ట్ టైము. ఇంకా అయిపోలేదు, మనం చూడవలసినవి ఇంకా చాలా ఉన్నవి.
ఇక్కడ చూడండి సాయిబాబా విగ్రహం ఎంత బాగా ప్రతిష్ఠించారో. ఇలాంటి విగ్రహాలు అయితే మనకి చాలా కనిపిస్తవి. ఇక్కడ ఒక విగ్రహం ఉంది. ఈ విగ్రహం చూడండి ఎంత బాగుందో. సాయిబాబానైతే నిజంగా మనిషిలాగానే కనిపిస్తున్నాడు ఇక్కడనైతే. ఈ విగ్రహం అయితే చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా చూడండి ఎంత బాగుందో. ఇక్కడైతే సాయిబాబా చైర్లో కూర్చున్నట్టు దర్శనం అయితే ఇస్తాడు. ఇంకా ఇక్కడ చాలా విగ్రహాలు అయితే ఉన్నవి. చూడడానికి అయితే చాలా బాగున్నవి. టెంపుల్ అయితే చాలా పెద్దగా ఉంది.
ఈ విగ్రహాలు అయితే అక్కడక్కడ పెట్టారు, చాలా బాగుంది. ఇంకా ఇక్కడ చూడండి శివలింగం మీద సాయిబాబా ఎలా కూర్చున్నాడో, చాలా బాగుంది. మనం స్టార్టింగ్లో శివలింగం చూసాం కదా పెద్దది, మనమైతే ఇప్పుడు అక్కడికి వెళ్ళైతే చూద్దాము. ఈ స్టెప్స్ ద్వారానే మనం పై వరకు వెళ్ళాలి. పెద్ద శివలింగం నంది అయితే దర్శనమిస్తుంది. చూడండి ఎంత పెద్దగా ఉందో శివలింగం నంది అయితే చాలా పెద్దదిగా ఉంది. చాలా అంటే చాలా బాగుంది టెంపుల్ అయితే. ఈ పెద్ద శివలింగం కనిపిస్తుంది కదా, ఈ శివలింగం కిందనే మనకైతే సాయిబాబా టెంపుల్ అయితే ఉంటుంది. సాయిబాబానైతే శివలింగం కిందనే దర్శనం అయితే ఇస్తాడు. అండ్ దీని ముందు అయితే మనకి పెద్ద నంది కూడా దర్శనం ఇస్తుంది. చాలా అంటే చాలా బాగుంది టెంపుల్ అయితే. అండ్ ఇక్కడ నందికి ఇట్లా గేట్ పెట్టి ఉంది కదా, ఆ గేట్ లోపల అయితే మనకి సాయిబాబా కూడా దర్శనం అయితే ఇస్తాడు. మీకు కనిపిస్తుందా?
లోపలైతే కనిపిస్తలేదు, కొంచెం లైటింగ్ ప్రాపర్గా లేదు కదా, సో అందుకని కనిపిస్తలేదు లోపల. లోపల అయితే మంచిగా 2 చైర్స్ కూడా ఉన్నవి.
వాళ్ళు పూజ చేసేటప్పుడు అది ఓపెన్ చేసుకొని లోపలికి వెళ్తారు కావచ్చు. మనల్ని లోపలికి అలో చేయరు. లోపలికి వెళ్ళి చూద్దామన్నా కానీ లాక్ అయితే వేసి ఉంది. అండ్ ఈ టెంపుల్ బ్యాక్ సైడే ఇంకొక టెంపుల్ కూడా ఉంది.
ఇప్పుడైతే అక్కడికి వెళ్ళైతే చూద్దాము. ఇక్కడ వెళ్ళడానికైతే రూట్ అయితే మంచిగా లేదు. టెంపుల్ ముందు నుంచి అయితే రోడ్డు ఉంది కానీ వెనక నుంచి వెళ్తున్నా నేనైతే. కొంచెం ఇక్కడ వే అయితే కరెక్ట్గా లేదు. ఇక్కడనే మనకైతే అమ్మవారైతే దర్శనం కూడా ఇస్తారు. ఇక్కడ నుంచి మనకి శివలింగం నంది ఎలా కనిపిస్తుందో చూడండి, చాలా బాగుంది. ఇక్కడైతే అమ్మవారు విగ్రహం కూడా ఉంది. అండ్ మనం లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడైతే శివుణ్ణి కూడా దర్శించుకోవచ్చు. శివుని విగ్రహం చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది కదా. పెద్ద వేప చెట్టు కిందనైతే మనకి శివుడు అయితే దర్శనం ఇస్తాడు. అండ్ శివుడి బ్యాక్ సైడే మనకైతే ఒక గోశాల కూడా ఉంది.
మనం ఇక్కడ గోశాలను కూడా దర్శించుకోవచ్చు. మనమైతే ఈ యొక్క సాయిబాబా టెంపుల్లోనే ఇవన్నీ దేవుళ్ళనైతే మనం దర్శించుకోవచ్చు, గోశాలను కూడా దర్శించుకోవచ్చు. టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లోనైతే చెప్పండి. ఇంతకీ ఈ టెంపుల్ మీకు తెలుసా తెలియదా? ఒకవేళ మీరు వెళ్ళకపోతే ఖచ్చితంగా ఈ టెంపుల్కి అయితే వెళ్ళండి. అండ్ సాయిబాబా భక్తులు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ టెంపుల్ని అయితే విజిట్ చేయండి, మీకు చాలా చాలా బాగా నచ్చుతుంది.
అంతే.
ఇంకా ఇవాళ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఛానల్ని ఫాలో అవుతుండండి. Bye bye.